Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తాం బ్యాంక్ ఖాతాలో అని చెప్పింది. ఒకటి rythu runamafi, మరొకటి రైతు భరోసా. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. మరి కాసేపటి మనకైతే బ్యాంక్ ఖాతా జమ చేయబోతుంది. ఎవరు జమ చేస్తుంది, ఎంత జమ చేస్తుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇదో శుభోదయం చెప్పొచ్చు. rythu runamafi, రైతు భరోసా ఈ రెండు పథకాలు అయితే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలకు సంబంధించిన రైతులకైతే బ్యాంకులు జమ చేస్తాం, ఈ రెండు పథకాలు అమలు చేస్తామని చెప్పింది. మనకైతే rythu runamafi సంబంధించి చూసుకుంటే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు rythu runamafi అయితే కొంతమంది చేసింది, కొంతమంది చేయలేదు. కొంతమంది రైతులకి ఎందుకు rythu runamafi కాలేదంటే రైతు ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు అలానే పాస్బుక్ అయితే లింక్ చేసుకోలేదు. దాని ద్వారా మనకైతే అర్హుల జాబితాలో లేరు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే అర్హుల జాబితా మళ్ళీ సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో బ్యాంకుల డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తానికి ఇది శుభాసం చెప్పచ్చు. కాబట్టి మనకైతే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే బ్యాంకు దగ్గర నుంచి rythu runamafi తెచ్చుకున్నారో ఆ రైతులకైతే మరి కాసేపు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ రోజుతో మనకైతే rythu runamafi అయితే పూర్తవుతుంది. అన్ని జిల్లాలకైతే ఈ రోజు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది శుభాసం చెప్పచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే ఈ డబ్బులు అయితే జమ కావు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. రైతు భరోసా సంబంధించి ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి ఇప్పుడైతే ఆ పథకం అయితే అమలు చేయాలనేసి త్వరగా రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ అయితే వర్షాలు అయితే పడ్డాయి. కాబట్టి ఈ నేపథ్యంలో పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తే కొంచెం భరోసాగా అయితే ఉంటుందనేసి రైతులు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. మొత్తానికి అయితే 15,000 అయితే ఇస్తామని చెప్పింది కాబట్టి ఎకరానికి ఎలక్షన్స్ టైంలో. కాబట్టి ఆ 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కానీ తొలి విడత సంబంధించి 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది మరి కావాల్సేపట్లో. కాబట్టి మనకైతే ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా, రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంటే 1 ఎకరా, 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, అలానే 15 ఎకరాలు ఈ మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మరి కాసేపట్లో మనకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 చొప్పున 15 ఎకరాలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. లేకపోతే మళ్ళీ మీ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ఈ రోజు అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుంది అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.